పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రియ దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరికి ఉదయకాల సమయంలో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు దిన దేవుని వాక్యాన్ని మనం చదివి ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి రెండో తిమోతికు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం, నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము చేయుము. ఇక్కడ దేవుడు అపోస్తుడైన పౌలు ద్వారా ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నాడు. ఆ వ్యక్తి ఎవరంటే దేమా అనేటువంటి ఒక వ్యక్తి. ఈ దేమ అనేటువంటి వ్యక్తి ఒక సేవకుడే, కానీ ఇతడి స్నేహం ఎవరితో ఉందంటే చాలామంది లోకంతో స్నేహం చేసేటువంటి వారు చాలామంది ఉన్నారు. ఈరోజు సేవకుడే కానీ ఇతని స్నేహం దేవునితో కాదు, లోకంతో కూడా ఇతని స్నేహం ఉంది. ఇతడు దేవుని పరిచర్య చేస్తాడే కానీ, దేవుని సంఘాన్ని నడిపిస్తాడే కానీ, ఇతడు కార్యాలు జరిగిస్తాడే కానీ, ఇతనిలో ఇంకొక స్నేహం కనబడుతుంది. లోకంతో కూడా స్నేహం, లోకులతో కూడా సహవాసం ఇతనిలో కనబడుతుంది. ఈ రోజుల్లో చాలామంది జీవితంలో పరిస్థితి ఇలాగే ఉంది. దేవుని నమ్ముతారు కానీ, దేవుని కలిగి ఉంటారు కానీ, దేవుని అనుసరిస్తారు కానీ, దేవుని జీ నమ్మి ఉంటారు కానీ ఇంకా లోక సంబంధమైన స్నేహాలలో ఉండేటువంటి వారు, లోక సంబంధంగా జీవించేటువంటి వారు, లోక సంబంధమైనటువంటి విషయాల్లో సహవాసం కలిగేటువంటి వారు. ఒక సేవకుడైతే దేవుని నమ్మి కూడా మనుషులకు లోక సంబంధమైనటువంటి పద్ధతులలోనే వారి సంఘాలను నడిపించడం ఒక విధానంలో సేవకుడు చేస్తున్నాడు. మన సేవకుడు కూడా దేవునికి వ్యతిరేకమైనటువంటి పరిస్థితిని తీసుకొచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సేవకుడేమో సంఘాన్ని నడిపిస్తూ కూడా లోక సంబంధమైన పద్ధతులు సంఘాల్లో చేయడం, ఇది సేవకుడు లోకంతో స్నేహం కలిగి ఉండే కారణం అవుతుంది. విశ్వాసులు కూడా అంతే, సంఘానికి వస్తారు కానీ, మందిరంలో ఉంటారు కానీ, సంఘానికి వచ్చినంతసేపు దేవునితో స్నేహం, మళ్ళీ సంఘం నుండి బయటికి వెళ్ళిన తర్వాత మరి లోకంతో స్నేహం. ఈ విధంగానే ఈరోజు చాలామంది బడుగుతూ ఉన్నారు. ఈరోజు జాగ్రత్త వినాలి. ఒక విశ్వాసి అయినా, ఒక దేవుని నమ్మిన సేవకుడు అయినా, పరిచర్య చేసేవాడు అయినా, నీవు దేవుని నమ్మావంటే నీ స్నేహం, నీ ఆలోచన, నీ ఉద్దేశాలు, నీ తలంపులు, నీ ప్రవర్తన అంతా దేవునితోనే స్నేహమై ఉండాలి. లోకంతో నీ స్నేహం ఉండకూడదు, లోకస్తులతో నీకు స్నేహం ఉండకూడదు. విశ్వాసుడైనంత దేవుని సన్నిధికి నువ్వు వచ్చినప్పుడు ఒక రక్షించబడి మారు మనసు పొంది దేవుని సన్నిధిలో బాప్తిసం పొందిన నీవు నీ స్నేహం దేవునితో ఉండాలి. ప్రార్థనలో నీ స్నేహం ఉండాలి, దేవుని సంఘంలో ఉన్న వారితో నీ స్నేహం ఉండాలి, దేవుని కొరకు బ్రతికే వారితో నీ స్నేహమై ఉండాలి, పరిశుద్ధతలో నీ స్నేహం ఉండాలి, దేవుని మహిమపరిచి నీ స్నేహం ఉండాలి. లోకంతో నువ్వు స్నేహం చేయకూడదు. నీ స్నేహం దేవునితోన లోకంతో ఒకసారి ఆలోచించు. దేవని వ్యక్తి అలా ఆలోచించి అలా దేవుని సేవకుడై ఉండి కూడా ఇహలోకాన్ని స్నేహించి దేవునికి దూరం అయిపోయాడు. ఈరోజు చాలామంది కూడా లోకాన్ని స్నేహించి దేవునికి దూరం అయిపోతూ ఉన్నారు చాలామంది. కానీ ఈ రోజుల్లో అలాంటి స్థితి రోజు ఒక సేవకుడు నీకు కూడా ఉందేమో, ఒక విశ్వాసిగా నీకు కూడా ఉందేమో ఒకసారి జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఎందుకు కారణం ఏంటి అని అంటే, ఈరోజు దేమ అనే వ్యక్తి పౌలుతో ఉంటూ కూడా లోకంతో స్నేహం చేశాడు. ఈరోజు ఒక సేవకుడిగా నువ్వు దేవుని సేవ చేస్తూ లోకంతో స్నేహం చేయకూడదు, లోకస్తులతో నువ్వు స్నేహం చేయకూడదు. ఒక విశ్వాసి ఉండి కూడా నువ్వు దేవునితో స్నేహం చేయాలి, కానీ లోక సంబంధమైనటువంటి వారితో నీ స్నేహం ఉండకూడదు. లోక సంబంధ విషయాలలో నువ్వు కలవకూడదు. ఈ విషయాన్ని నువ్వు జాగ్రత్తగా గమనించాలి. ఒకవేళ కలిస్తే నీవు కూడా లోకంతో పాటే కలిసిపోతావు, నీవు కూడా లోకంతో పాటే అంతమైపోతావు, నీవు కూడా లోకంతో పాటే పోతాం, అంతకుమించి ఏమి ఉండదు. కానీ దేవునితో నువ్వు స్నేహం చేస్తే దేవునితో పాటు నువ్వు వెళ్ళగలుగుతావు, దేవునితో పాటు నువ్వు నడవగలుగుతావు, దేవునితో పాటు పరలోకం చేరగలుగుతావు. కానీ లోకంతో పాటే నువ్వు స్నేహం చేస్తే లోకంతో పాటు నీవు నీ జీవితం అంతా కూడా అంతమైపోయే పరిస్థితులు ఉన్నాయి. కనుక దేవుని సన్నిధిలో ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఒక విషయం ఏంటి అని అంటే, దేవుని సన్నిధిలో ఖచ్చితంగా నీ స్నేహం ఎవరితో? ఎందుకంటే దేవుడు లోకముతో మీరు స్నేహం చేస్తే, లోకంతో మీరు స్నేహం చేస్తే మీరు నాకు శత్రువులు అవుతారు అన్నాడు దేవుడు. అందుకే మన సహవాసం, మన స్నేహం దేవునితో చేసేవారమైతే దేవుడు మనలను, ఆయన చెప్తున్నమాట, ఆయన అబ్రహామును తన స్నేహితుడిగా పిలుచుకున్నాడు. దేవుడికి మన స్నేహితులు అవ్వాలి కానీ ఆయనకి విరోధులం కాకూడదు. ఆయనకి విరోధులయ్యే ఒకే ఒక పరిస్థితి నువ్వు లోకంతో స్నేహం చేయడమే. ఆ లోకంతో స్నేహాన్ని విడిచిపెట్టకపోతే నువ్వు దేవునికి శత్రువు అవుతావు. దేవునికి శత్రువు అయితే దేవుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు, తర్వాత నువ్వేం చేయలేవు. కనుక దేవునితో సహవాసం చేయడానికి ప్రయత్నం చేయి, దేవునితో ఉండడానికి ప్రయత్నం చేయి. లోకాన్ని, లోకస్తులను, లోక స్నేహాన్ని విడిచిపెట్టడానికి ప్రయత్నం చేస్తేనే నువ్వు దీవించబడతావు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభువా, ఈరోజు మా స్నేహం లోకముతోనా నీతోనా అనేది మేము గ్రహించుకునే వారమై ఉండాలి. మేము ఈ లోకంతో స్నేహం చేస్తే మీకు విరోధులం అయిపోతాం. నీతో స్నేహం చేసే అనుభవాన్ని ప్రభువా నీవే మాకు అనుగ్రహించి సహాయం చేసి కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.